Everyone, good morning. నేను మీ రాజీ. ఒక రెండు నిమిషాలు మామూలుగా మాట్లాడడానికి వీడియో చేస్తున్నాను. అదేంటంటే DSC గురించి కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారంటే, మాది సో అండ్ సో జిల్లా అండి, ఎన్ని పోస్టులు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఈ పలానా సిలబస్ ఇది చదివితే సరిపోతుందా, ఒక క్లారిటీ తెచ్చుకుందాం ముందు. నేను కూడా నా జిల్లా ఈస్ట్ గోదావరి, ఇన్ని పోస్టులు ఉన్నాయని పలానా పోస్టులు నాకు సరిగ్గా తెలియదు. ఎందుకంటే అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేవి అవి క్లియర్గా అప్పుడు చెప్తారు. సో పోస్టుల గురించి పక్కన పెట్టండి. అయినా ఎన్ని పోస్టులు ఉంటే మాత్రం నీకు ఎన్ని కావాలి, ఒకటే కదా కావాలి. ఒక్క పోస్ట్ ఉన్నా నువ్వు రాయడం మానేస్తావా? కొన్ని జిల్లాకు ఒకటే ఉంది, రెండే ఉన్నాయి, రాయడం మర్చి మానేస్తామా? మానేయం కదా. ఎన్నున్నా రాస్తాం. ఒక థౌజండ్ పోస్టులున్నా రాస్తాము, రెండు పోస్టులున్నా రాస్తాం. సో పోస్టులు కూడా పక్కన పెట్టండి. పోస్టులు ఎన్ని ఉన్నాయనేది మనకు అనవసరం, పక్కన పెట్టండి. సిలబస్ కంప్లీట్ అయిందా లేదా అది చూసుకోండి. నోటిఫికేషన్ అడుగుతున్నారు, నోటిఫికేషన్ వస్తుందా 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 అంటే గవర్నమెంట్కే క్లారిటీ లేదు. ఏప్రిల్లో వస్తుంది అంటున్నారు, చూద్దాం. ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఇస్తానంటున్నారు. ఇచ్చిన టైం ఇవ్వాలి. టైం ఇవ్వకపోతే ప్రతి వాళ్ళ మైండ్లో నోటిఫికేషన్ వస్తుందా, వస్తే టైం ఇస్తారా లేదా, ఎందుకంటే వస్తే రాయలేము, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. సిలబస్ హాఫ్ అయిన వాళ్ళు చాలామంది, నాలాగా సిలబస్ ఎండింగ్కి వచ్చిన వాళ్ళు కొంతమంది, అసలు స్టార్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఆ సిలబస్ పూర్తిగా కంప్లీట్ చేసిన వాళ్ళు కొంతమందే ఉన్నారు. వాళ్ళు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు నోటిఫికేషన్ కోసం. ఇప్పుడేంటంటే మిగతా వాళ్ళందరూ నోటిఫికేషన్ కోసం పక్కన పెట్టండి, అది ఎప్పుడైనా సరే రావచ్చు, సడన్గా ఈరోజు నైట్కి కూడా రావచ్చు, చెప్పలేము. కాకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి, సిలబస్ కంప్లీట్ అయిందా లేదా, నీది అసలు అసలు సిలబస్ ఏంటో తెలుసా నీకు, నీ సబ్జెక్ట్లో ఏం పడుతుందో తెలుసా, క్లారిటీగా సిలబస్ కాపీ జిరాక్స్ కాపీ పెట్టుకోండి. గూగుల్లో ఉంటుంది జిరాక్స్ కాపీ, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ జిరాక్స్ తీసుకొని ఎన్ని చదివావు నువ్వు, ఇవన్నీ నీ దగ్గర ఉన్నాయా లేదా, బుక్స్ సిలబస్ ప్రకారం ఉన్న బుక్స్, కొత్త బుక్స్ నీ దగ్గర ఉన్నాయా లేదా, కొత్త ఉన్నా కానీ ఆ కొత్త బుక్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మిస్టేక్స్ ఉన్నాయా. నేను లైవ్లు పెడుతున్నాను, లైవ్లో చెప్తున్నాను, కొన్ని మిస్టేక్స్ ఉంటున్నాయి, అవి సరిచేస్తున్నాం. తర్వాత తెలుగు అండ్ సాంస్క్రిట్ అకాడమీ కొనుక్కున్నాం కానీ సింపుల్ వేలో రాశాడు కానీ అక్కడక్కడ మిస్టేక్స్ ఉన్నాయి. సో మళ్ళీ సైకాలజీ పీఈకి జంగం సార్ బుక్ నేను సజెస్ట్ చేశాను, అది కొనుక్కున్నాం. తర్వాత ఇదేంటి జీకేకి ఎస్ఎండ్ఎస్ చెప్పాను నేను, అది బాగుంది, S and S five G tech బాగుంది. తర్వాత ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు అకాడమీ బుక్స్ కొనుక్కోండి. సబ్జెక్ట్ బుక్స్ అయితే అకాడమీయే బెస్ట్. మెథడాలజీ, సైన్స్ మెథడాలజీ నాది, సో సైన్స్ తీసుకున్నా, సైన్స్లో కూడా బాగుంది, చదువుతున్నాను. కానీ పాత బుక్ కూడా దగ్గర పెట్టుకోవాలంటున్నారు. ఎన్ని బుక్స్ చదవాలి, ఎన్ని చదవాలన్నా టైం ఉండాలి, ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోవాలి. అదొకసారి చూసుకోండి, మీ దగ్గర బుక్స్ ఉన్నాయా లేదా. చాలాసార్లు నేను బుక్స్ బుక్ కావాలంటే నన్ను అడగండి అని నన్ను కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా మీకు బుక్స్ ఇప్పటికీ లేకపోతే కామెంట్ చేయండి. నేను ప్రకృతిన్ సార్ నెంబర్ పెడతాను, షాప్ అతనిది. ఆయనకు ఫోన్ చేస్తే ఆయన పార్సిల్ చేస్తున్నారు, మీరు ఫోన్పే చేస్తే చాలు, ఆయన కొరియర్ చేస్తున్నారు. ఓకేనా? బుక్స్ గురించి ప్రాబ్లం లేదు, దగ్గర పెట్టుకుని ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? తర్వాత నోటిఫికేషన్ గురించి పక్కన పెట్టండి. సీరియస్గా లైవ్ జరుగుతున్నప్పుడు కూడా మేడం నోటిఫికేషన్ వస్తుందా రాదా, మేడం మా జిల్లాకి ఇన్ని పోస్టులు ఉన్నాయి లేదు, ఎన్ని పోస్టులు ఉన్నాయి మేడం, మీదే జిల్లా, ఎంతమంది కాంపిటీషన్ ఉండొచ్చు అంటారు, ఎంత బాగా చదవాలంటారు, ఎక్కడి వరకు చదవాలంటారు, ఏ సబ్జెక్ట్ ప్రతి సబ్జెక్ట్లోని ఏవి ఇంపార్టెంట్ అంటారు. సిలబస్ చూసుకోండి. సిలబస్లో ఉన్న ప్రతిదీ కంపల్సరీగా చదవాల్సిందే. అదొకటి మైండ్లో పెట్టుకోండి. సిలబస్ అంతా చదవాలి, కంప్లీట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చే టైంకి సిలబస్ని కంప్లీట్ చేసి మనం హ్యాపీగా ఎదురు చూడాలి. అదొక్కటి చూసుకోండి. నోటిఫికేషన్ లేట్ అవ్వాలనే కోరుకుంటున్నాను నేనైతే, కానీ టెట్ అని కోరుకోవట్లే. టెట్ కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. టెట్ ఏంటంటే చాలాసార్లు రాసాం కదా, నాలాంటి వాళ్ళందరూ DSC కోసం ఎదురు చూస్తున్నారు. టెట్ కమ్ టీఆర్టీ అని కొంతమంది అంటున్నారు, టెట్ పడవచ్చు అని కొంతమంది అంటున్నారు. చెప్పలేం. టెట్ పడితే నేనైతే రాయను, ఎందుకంటే బయాలజీ కదా. సో ఎంటైర్ సిలబస్ సేమ్ వేరనమాట. టెట్ సిలబస్ వేరు, DSC syllabus వేరు. నేనైతే రాయను. కొంచెం హండ్రెడ్ మార్క్స్ ఉండి, టెట్లో హండ్రెడ్ మార్క్స్ ఉండి ఉంటే మాత్రం బయాలజీ వాళ్ళు రాయనవసరం లేదు. ఓన్లీ DSCకి ప్రిపేర్ అయితే చాలు. టెట్ రాస్తూ ఉంటే వాళ్ళు టెట్లోనే ఉంటారు, ఇంక DSC qualify అవ్వలేరు. ఎందుకంటే మెయిన్ సిలబస్ వాళ్ళకి సైన్స్ ఉంటుంది. ఆ సైన్స్ అనేది ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ మార్క్స్ మాత్రమే ఉంది. మిగతా అన్నీ డిఫరెంట్ అనమాట, డిఫరెంట్గా చదవాలి. సో బయాలజీ వాళ్ళు హండ్రెడ్ మార్క్స్ వస్తే కళ్ళు మూసుకొని DSCకి ప్రిపేర్ అవ్వచ్చు, ఇంక టెట్ గొడవ పక్కన పెట్టేసి. ఓకేనా? మిగతా వాళ్ళు అంటారా TET syllabus DSC syllabus same ఉన్న వాళ్ళు ఉంటారు ఎస్జిటి వాళ్ళు. వాళ్ళు మాత్రం ఎస్జిటి వాళ్ళు టెట్ పెట్టుకోండి హ్యాపీగా. టెట్ పడితే టెట్ పెట్టుకొని టెట్ రాసుకుని DSC రాసుకోండి. మిగతా వాళ్ళు ఈ ఫిజిక్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా మంచి మార్క్స్ వస్తాయి, ఇంకా టెట్ పక్కన పెట్టేసి DSC చదువుకోండి. ఓకేనా? తెలుగు వాళ్ళు, సోషల్ వాళ్ళు అయితే TET syllabus DSC syllabus same, వాళ్ళైతే రెండు రాసుకోవచ్చు. ఓకేనా? ఎవరికైతే బెనిఫిట్ ఉంటుందో వాళ్ళు టెట్ రాసుకోండి. టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళు తప్పనిసరిగా టెట్ రాసుకో రాసుకుంటారు, అది వేరు. కానీ టెట్లో మంచి మార్క్స్ ఉండి నాకు సిలబస్ వేర్రా బాబు అనుకున్న వాళ్ళు మాత్రం ఓన్లీ DSCకి ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఇంకా నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం మానేసి బుక్స్ ఉన్నాయో లేదో చూసుకొని, సిలబస్ నీకు తెలుసో లేదో అర్థం చేసుకుని, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకుని ఒక్కొక్కటి టిక్ చేసుకుంటూ చదువుకోండి. పోస్టులు ఎన్ని ఉన్నాయో పక్కన పెట్టేసేయండి. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చాక ఎన్ని పోస్టులు ఉన్నాయో నీకు క్లారిటీగా ఇస్తారు. ఆ పట్టికలో నువ్వు చూసుకొని జిల్లాకి ఎన్ని ఉన్నాయో, సబ్జెక్ట్ వైజ్ ఎన్ని ఉన్నాయో క్లారిటీగా అప్పుడు చూసుకో. ఎన్నున్నా రాస్తావు కాబట్టి టెన్షన్ పడకుండా ఇప్పటి నుంచి చదువుకో. ఓకేనా? నేను అదొక్కటే చెప్పాలనుకుంటున్నాను. కొంచెం ధైర్యంగా ఇప్పటి నుంచి చదవండి. ఏదేమైనా మన చేతుల్లో లేదు. ఓకేనా? All the best my dear friends. Thank you.